కర్నూలు జిల్లా కోడుమూరులో అంతర్ రాష్ట్ర సెల్ ఫోన్ దొంగలను అరెస్టు చేసిన పోలీసులు. డోన్ పట్టణానికి చెందిన నలుగురు దొంగలను అరెస్టు చేయగా వారిలో ఇద్దరు మైనర్లు వారి వద్ద నుండి యాభై ఆరు ఫోన్లను రికవరీ చేశారు. వాటి విలువ దాదాపుగా ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు పైనే ఉంటుందని సీఐ తబరేజ్ విలేకరుల సమావేశం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ y స్వామి, ట్రైనింగ్ ఎస్ఐ మణికంఠ, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అనేది చాలా ఎక్కువ జరుగుతున్నాయనే విషయం అందరికీ తెలిసిందే. అయితే గత నాలుగైదు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో సెల్ ఫోన్లు ఎక్కడ దొంగతనం జరిగినా కూడా పోలీస్ శాఖ వాటిని ఏ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తే ఆ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఫోన్లన్నీ రికవరీ చేయడం అనేది చాలా చక్కగా జరుగుతూ ఉంది. అనేక వే అనేక అనేక లక్షలాది ఫోన్లు మనం రాష్ట్రంలో ఇంతవరకు మనం రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో ఇటువంటి ఈ సెల్ ఫోన్ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. ఈ సెల్ ఫోన్ దొంగతనాలు జరగడం, వాటిని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లోను, తర్వాత చెన్నై, తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో హైదరాబాద్లోను అమ్మడం అనేది జరుగుతోంది. అదేవిధంగా ఈ కర్ణాటక రాష్ట్రంలో సుమారుగా యాభై ఆరు సెల్ ఫోన్లు దొంగతనం చేసి వాటిని తీసుకొని వివిధ ప్రదేశ ప్రదేశాలు అమ్మడానికి పోతున్నటువంటి డోనుకు చెందిన ఎరికల శశికుమార్, కె సీను మరియు చట్టంతో విధే విభేదించబడిన ఇద్దరు బాలులు, వీళ్ళంతా పిక్ పిట్ ప్యాకింగ్ రూపంలోనూ ఇతర రూపాల్లో సెల్ ఫోన్లు దొంగతనం చేయడం, వాటిని తీసుకొని పోయి చెన్నై, హైదరాబాద్ అటువంటి చోట్ల అమ్మడము అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి యాభై ఆరు సెల్ ఫోన్లు మనం కోడుమూరులో ఒక ప్రత్యేక సమాచారం మీద కోడుమూరు ఎస్ఐ గారు, నేను మరి మా సిబ్బంది మా యొక్క ఎస్పీ గారు, తర్వాత డిఎస్పీ గారికి వచ్చిన సమాచారం మేరకు వీరిరువురిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి యాభై ఆరు ఫోన్లు మనము ఆ, రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ ఫోన్లన్నీ కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి. ప్రతి ఫోను కూడా ఏదైతే మేము రికవరీ చేస్తున్నాం ఫోను, ప్రతి ఫోన్కి కూడా ఐఎంఈఐ ద్వారా ఆ కర్ణాటక రాష్ట్రంలో ఉండే ఎవరైతే ఈ పోగొట్టుకున్న సెల్ ఫోన్ ఓనర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళకు అందరికీ వాళ్ళ ఫోన్లు అప్పజెప్పే విధంగా మా యొక్క పోలీస్ శాఖ, మా ఎస్పీ గారు చేయండి అని చెప్పడంతో సీజ్ చేశాము. తర్వాత వీటన్నిటిని ఐఎంఈఐ దీని ద్వారా రేపు పొద్దున ఆ యొక్క ఓనర్లు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. Thank you అండి.